Hello viewers, welcome back to our channel. ఈరోజు వీడియోలో junnu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చిక్కటి జున్ను పాలు 1 గ్లాస్, రెగ్యులర్గా మనం ఇంట్లో యూజ్ చేసుకునే పాలు 1 గ్లాస్. మనం తీసుకున్న పాలు బాగా చిక్కగా ఉన్నట్లయితే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. పాలు కాస్త పలుచగా ఉన్నట్లయితే వాటర్ని స్కిప్ చేసేయండి. తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే జున్ను పాలు తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో తురిమిన బెల్లం కూడా ఒక గ్లాస్ తీసుకుని కలుపుకోవాలి. బెల్లం త్వరగా కరగడం కోసం బ్లెండర్ని యూజ్ చేయడం కానీ మిక్సీ జార్లో వేయడం కానీ చేయకండి. స్పూన్తో పాలను మెల్లగా కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోవాలి. తర్వాత ఈ పాలను ఒకసారి ఫిల్టర్ చేసుకుని పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ సొంటి పొడి, దంచుకున్న 3-4 యాలకులను కలుపుకొని 15 నుండి 20 నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలి. సొంటి పొడి ఎందుకు వేయాలి అని నేను అడిగినప్పుడు చాలామందికి junnu తినడం వలన కీళ్ల నొప్పులు, వాతం చేస్తుంది. అటువంటి నొప్పులు ఏవి రాకుండా ఉండాలి అంటే సొంటి పొడి యూజ్ చేయాలి అని మా అమ్మమ్మ చెప్తూ ఉండేది. నేను ఆమె దగ్గర నేర్చుకున్న రెసిపీనే ఈరోజు మీకు షేర్ చేస్తున్నాను. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో ఉన్న రెసిపీస్ని చూడాలి అని అంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా ఒక 20 మినిట్స్ తర్వాత నైఫ్తో గుచ్చి చూసుకున్నట్లయితే junnu ఉడికిందో లేదో తెలుస్తుంది. వేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చు. మీకు కావాలి అనుకుంటే చల్లబడిన తర్వాత రెఫ్రిజిరేట్ చేసుకుని అయినా సర్వ్ చేసుకోవచ్చు. Thank you. Thanks for watching.